హాయ్ అండి, welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. ఇదైతే కార్తీక పౌర్ణమి వ్లాగ్ అండి. మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీశాను. ఇదైతే థర్స్డే వ్లాగ్ అండి. కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుని ముగ్గులు వేసుకున్నాను. ఇది ఫ్రైడే అర్లీ మార్నింగ్ అండి. ఇంకా తోరణాలు అయితే కట్టేసుకున్నాను. ఇల్లు వాకిలంతా ఊడ్చేసుకుని ముగ్గులు పెట్టేసుకున్నాను. అర్లీ మార్నింగే ఇక్కడ స్వామి పాటలు పెట్టుకొని హ్యాపీగా పని అయితే చేసుకుంటున్నాను నేను. చూడండి, ఇక్కడ పూజా సామాగ్రి అప్పటికే 4 కల్లా లేచానండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాను. దేవుని రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ సామాన్లు అయితే దేవుని సామాన్లన్నీ తిక్కి రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడైతే ఆగ్నేయ దీపం వెలిగించుకున్నానండి. ఫ్రైడే కాబట్టి ఇలా ఆగ్నేయ దీపం పెడితే మంచిదనే చెప్తున్నారు. ఇంకా దేవుని ఫొటోస్ అన్నీ కడిగి పూజ అయితే అయిపోతుందండి. మిమ్మల్ని ఒకసారి పలకరిద్దామని వచ్చాను. ఆగ్నేయ దీపం వెలిగించాను. కార్తీక పౌర్ణమి కదా అని రెడ్ శారీ కట్టుకున్నానండి ఫ్రైడే. పక్కన వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇగ్నోర్ చేసేయండి. నా వాయిస్ అయితే ఇంకా చేంజ్ అవ్వలేదండి, ఇలాగే ఉంది. అందుకనే బ్లాగ్ పెట్టలేకపోతున్నాను. ఇది లేట్ అయ్యిందండి, ఏమనుకోవద్దండి. ఇదండి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అర్లీ మార్నింగే చేసుకున్నాం అనుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఎప్పుడు అలా ఉంటుంది కాబట్టి ఆ మాట నేను మీకు ఇంకొకసారి చెప్తూ ఉంటాను. ప్రశాంతంగా, మనశ్శాంతిగా, ఎంతో హాయిగా ఉంటుంది అర్లీ మార్నింగే చేసుకుంటే. ఒక ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది బాగుంటుంది. ఆ డే మొత్తం చాలా బాగా గడుస్తుంది కూడా. అందులో కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం స్పెషల్ ఫ్రైడే అన్నీ మంచిగానే కలిసి వచ్చాయి కదండి మనకి. ఇంకా ఇంటి దగ్గర ఉండే గుడి కంటే ఫుల్ వర్షం అండి ఒక సైడు. అలాగే వర్షంలో వెళ్ళి దీపం అయితే వెలిగించేసానండి. మనం సంవత్సరం అంతా చేసినా చేయకపోయినా పూజలు ఈ ఒక్కరోజు కార్తీక పౌర్ణమి రోజు దీపం 365 ఒత్తులు వేసి వెలిగించామనుకోండి శివుని దగ్గర, మనం 1 ఇయర్ అంతా చేసిన పూజా ఫలితం దక్కుతుందంటండి. పెద్దలైతే చెప్తూ ఉంటారు ఈ విషయం, ఈ మాట. ఏ రోజు మనకి సరిగ్గా చేసుకోలేకపోయినా అమ్మవారు ఈ ఒక్కరోజు చేసిన మనకు 1 ఇయర్ ఫలితం అయితే ఉంటుందటండి. ఇంకా దీపం వెలిగించేసి స్వామికి మొక్కుని ఇక్కడైతే ప్రదక్షిణ స్టార్ట్ చేశానండి. గుడి అంతా రచ్చరచ్చ అయిపోయింది పాపం. వర్షం ఒకవైపు బాగా పెద్ద వర్షం అయితే పడిందండి. ఈవినింగ్ ఎలాగుంటుందో అనిపించింది, అందుకే అర్లీ మార్నింగే వచ్చి పెట్టేశాను. రౌండ్స్ అయితే స్వామికి అయితే ప్రదక్షిణ అయితే చేసుకున్నానండి. కూర్చొని ప్రశాంతంగా మొక్కుకుంటున్నాను.
వర్షం అయితే ఆగట్లేదండి, అందుకే నేను బయటికి వెళ్ళలేకపోయినాను. ఒక 20 మినిట్స్ అలా గుళ్ళోనే కూర్చోవాల్సి వచ్చింది. తప్పదు కదా, గొడుగు కూడా తెచ్చుకోలేదండి, అంబ్రెల్లా. ఇంకా దీపం పెట్టేసి ఇంటికైతే వచ్చానండి. ఇంక ఈవినింగ్ రెడీ అయిపోయాను. ఇదండి ఈవినింగ్ దీపారాధన చేసేసుకొని ఇలా రెడీ అయిపోయానండి. ఇదండి టెంకాయ ఆకులు, ఒత్తులు, పంచామృతము అన్నీ రెడీ చేసుకున్నానండి. ఈరోజైతే ఉపవాసం ఉన్నానండి నేను. కార్తీక పౌర్ణమి ఫ్రైడే రోజు ఉపవాసం ఉంటే మీ ఓపిక అండి, మీ ఇష్టం అది. ఉంటే మంచిదే. ఎంతవరకు మంచిది అంటే మన మన మనశ్శాంతి. ఇంకా గుడికి వెళ్తున్నానండి, బయలుదేరా. మిమ్మల్ని గుడికి తీసుకెళ్తాను పదండి. ఫస్ట్ రోడ్ దేవాలయం అండి. మేము వెళ్ళేసరికి ఉన్నారండి. అబ్బబ్బబ్బ, ఇదండి ఎక్కడికి ఉన్నారు చూడండి, బయటికి టెంకాయల ఇక్కడికి గుడి ఎక్కడుంది, లైన్ ఎక్కడుంది చూడండి. ఎంత రష్ ఉన్నారంటే అబ్బా. కార్తీక పౌర్ణమి కదండి, మనం తొందరగా వెళ్ళాల్సింది. 6కి వెళ్ళాము, అప్పటికే ఫుల్ రష్ అండి. ఇదండి శివుడు, మహాశివుడు ధ్యానంలో కూర్చున్నాడు. చూడండి ఎంత లైన్ ఉందో. బా పిల్లల్ని వేసుకొని ఆ జనంలో వద్దులేండి. కాకపోతే డే అయితే జరగాల్సిందే, పెట్టాల్సిందే. ఫస్ట్ రోడ్ శివాలయం అండి, అక్కడ చాలా ఫేమస్ టెంపుల్. రష్లో ఫోన్ కూడా కాస్త అలా కిందికి పడిపోయింది, ఇగ్నోర్ చేసేయండి. ఇదోండి ఎంత రష్ ఉన్నారు. జ్వాలా దీపం అయితే వెలిగిస్తున్నారండి స్వామికి. అక్కడ శివునికి మహామంగళారతి ఇచ్చి ఆ మహామంగళారతి తీసుకొని వచ్చి వాటితో ఆ మహామంగళారతితోనే అక్కడ జ్వాలా తోరణం అయితే వెలిగిస్తారండి ప్రతి పౌర్ణమికి. ఇదోండి వెలిగించారు. చాలా అద్భుతంగా జరిగిందండి ఈ ఘట్టం. ఎంత కరెక్ట్గా వెళ్ళామండి జ్వాలా తోరణం వెలిగించే టైంకి. చాలా అద్భుతంగా అయితే జరిగిందండి కార్తీక పౌర్ణమి. అది పంచి ఏదో నూనెలో తడిపి వేస్తారనుకుంటాండి. ఇంక ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా అక్కడ దర్శించుకొని జ్వాలా తోరణం చూసుకొని ఇక్కడ వచ్చి శివుడి దగ్గర కూర్చొని ఇంక ప్రశాంతంగా దీపం అయితే వెలిగించుకుంటున్నాము. మీలో ఎంతమంది ఇలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎవరి పద్ధతులు ఎవరి ఇష్టాలు ఉంటాయండి. ఇలాగే చేయాలి, ఇలాగే ఉండాలని అయితే నియమం ఏం లేదు. నేను ఏదైతే చేస్తానో అది నేను మీకు షేర్ చేసుకుంటున్నాను అంతే. నాకు కూడా ఒక మెమొరబుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి షూట్ చేసి ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. కొన్ని తెలియని విషయాలు ఏవైనా ఉంటే తెలుసుకోండి. ఇంతలో పక్కన ఆవిడ ఇలా తాంబూలం అయితే ఇచ్చారండి, ఉసిరికాయలు పెట్టి. అది కూడా చాలా మంచిదటండి. ఉసిరికాయలు పెట్టి తాంబూలం ఇస్తే ఒక 5 మెంబర్స్కి నాకైతే తెలియదు కాబట్టి నేను తీసుకువెళ్ళలేకపోయాను. ఓన్లీ దీపాలు వెలిగించడానికి మాత్రమే 4 ఉసిరికాయలు తీసుకెళ్ళానండి. ముందుకి నాకు ఇప్పుడు తెలిసింది కాబట్టి ముందు ఇంకొచ్చే సంవత్సరానికి తీసుకువెళ్ళి నేను కూడా అలాగే ఇవ్వాలి అనుకుంటున్నానండి. తెలియని విషయాలు ఏవైనా ఉన్నాయనుకోండి, పక్కన వాళ్ళ నుంచి మంచి విషయాలు అయినప్పుడు నేర్చుకోవచ్చు. ఇదంతా అవసరమా, ఏం దానివల్ల ఉపయోగం అని కొంతమంది అనుకోవచ్చు. ఉంటాయన్నీ కొన్నిటికి మనసే ప్రధానం అన్నిటికీ. ఏది మనం అనుకున్నది మంచిగా అనుకున్నట్టు జరిగినా మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనశ్శాంతి కలుగుతుంది. ఆ పూట మనం ఏం తినకపోయినా అది అబ్బా ఇంత బాగా చేసుకున్నాం కదా అనే విషయమే మనకి కడుపు నిండిపోతుంది. అన్నీ రెడీ చేసుకొని తాంబూలం పెట్టుకున్నానండి. అరటిపళ్ళు తీసుకురావడం మర్చిపోయానండి ఆ జనంలో, అందుకని అక్కడ ఖర్జూరాలు ఉంటే పెట్టేశానండి తాంబూలానికి. ఖర్జూరాలైనా పళ్ళే కదండి, చెట్టు నుంచి తీస్తారు. ఒకసారి అలా ఈ మన కర్పూరం ఉంటుంది కదండి, దాన్ని అలా మెదిపి కాస్త అలా వేసామనుకోండి దీపం తొందరగా వెలుగుతుంది, లేకపోతే ఎంతసేపుకి వెలగదండి. దీపాలు అయితే వెలిగించాను. నా వాయిస్ ఇంకా చేంజ్ అవ్వలేదండి, ఇగ్నోర్ చేసేయండి, అందుకనే వ్లాగ్స్ పెట్టలేకపోతున్నాను. కార్తీక మాసం అంటేనే అందరి దేవుళ్ళకి ప్రీతికరమైన మాసం అండి. మనం ఇలా ఒక్క దీపం వెలిగించిన ఒక్క రోజు చేసుకున్న చాలా మంచిదండి. దీపావళి అయితే చేసుకోలేకపోయినాం మేము. ఈ కార్తీక పౌర్ణమి అయితే భగవంతుడు నాకు అవకాశం అయితే ఇచ్చాడండి. ఇచ్చిన ప్రకారం నేను ఉపవాసం ఉండి మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా అయితే చేసుకున్నానండి. నేను ఇక్కడ అక్కడ మా వారితో దీపం వెలిగించి టెంకాయ కొట్టించుకొని వచ్చానండి. అటు సైడు అక్కడ వీడియో తీసుకోలేకపోయినాను. ఇక్కడ వెనక సైడ్ అండి, ఇది ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇక్కడ మన చేత్తో శివునికి అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఇది దీపం వెలిగించిన తదనంతరం నేను అక్కడ స్వామివారికి జలంతో అభిషేకం అయితే చేస్తాను. ఇక్కడ 5 మెంబర్స్కి ఈ విధంగా పసుపు కుంకాలు ఇస్తే మంచిదటండి. నేను కూడా ఒక 5 మెంబర్స్కి అయితే ఇచ్చాను. ఈసారి ఉసిరికాయలతో తాంబూలం ఇస్తానులేండి. అట్లా దీపం అంతా వెలిగించిన తర్వాత అక్షింతలు వేసి మొక్కుంటే మనలో ఉండే ఏ కోరికైనా సంకల్పంగా చేసుకొని సంకల్పించుకొని అలా అక్షింతలు వేసి మొక్కోవచ్చండి. చాలా మంచిదట. దీపం వెలిగించారు కదా ఆయన్ని అనుకొని, శివుణ్ణి అనుకొని. నా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది.
చేసుకొని చూడండి, చేసుకొని వాళ్ళు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనలో కూడా మనసుని అలా ఉత్తేజపరుస్తుంది. ఏదన్నా డల్గా ఉన్నా ఇంకోటి ఇంకోటన్నా అవన్నీ మర్చిపోయి ఈ విధంగా మనం ప్రశాంతంగా ఉంటాం. ఆ ఆనందం అనేది మనకు మంచిగా కలిగిస్తుంది. ఆనందం అనేది బాధలన్నీ పోగొట్టేస్తుంది. ఇంత అదృష్టం ఇచ్చావు భగవంతుడా, చల్లగా కాపాడు తండ్రి, అందరినీ చల్లగా కాపాడు తండ్రి అని చెప్పి ఇంకా దీపం పూర్తయింది కదండి. ఇంకా అక్కడ శివుని దగ్గరికి వెళ్ళి జలంతో అభిషేకం చేస్తున్నారు చూడండి అందరూ అక్కడ. మనం వెళ్ళి చేద్దాం రండి, మిమ్మల్ని తీసుకెళ్తాను. అక్కడ పంచామృతంతో అయితే అభిషేకం చేసి వచ్చానండి. అక్కడైతే నేను వీడియో తీయలేకపోయినాను. ఇదండి మా ఫ్రెండ్ ఆమె, తను ఆల్రెడీ పెట్టేసిందండి దీపం, తొందరగా వచ్చేసి. నేను కాస్త లేట్ అయ్యాను కదా. ఇదండి శివలింగం, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని ఇక్కడ దీపాలు వెలిగించి నందికి పువ్వులు పెట్టేసి, నందికి స్వామికి పువ్వులు పెట్టామని తీసుకొని వచ్చానండి. తాంబూలము పువ్వులు అక్కడ పెట్టాను కదా, అన్నీ పువ్వులు తాంబూలం సమర్పించి స్వామికి. చూడండి అందరూ వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్నవి పోయొచ్చు. ఇక్కడ రాగి చెంబు అయితే పెట్టారండి. అక్కడ తీసుకొని వాళ్ళు రాగి చెంబుతో పోస్తున్నారు. నేను పంచామృతం తెచ్చిన ఆ క్యారియర్లోనే పట్టుకొని వాటర్ అయితే పట్టుకొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటూ మహామృత్యుంజయ మంత్రం చెప్పుకుంటూ చేస్తే చాలా మంచిదండి. అక్కడ జలంతో అభిషేకం చేసిన తర్వాత కాస్త అవే అలా పట్టుకొని వచ్చి శివుని నుంచి ఇలా జారుతాయి కదండి, కాస్త అయితే పట్టుకొని వెళ్తున్నాను బాబుకి ఆయనకి ఇద్దామని చెప్పేసి. కొంచెం తాగి తల మీద వేసుకుంటే మంచిది కదండి. ఇది ఇక్కడ కూర్చున్నారు మా వాళ్ళు. అంతా అయింది కదండి. ఇంకా జ్వాలా తోరణం అయితే వెలుగుతూనే ఉంది. ఇంకా దర్శించుకొని బయటికి అయితే వచ్చామండి. ఇక్కడ ఫస్ట్ రోడ్లో నడుచుకుంటూ టిఫిన్ అయితే చాలా ఫేమస్ కదండి, మేము ఎప్పుడైనా తింటూ ఉంటాం, చాలా బాగుంటుంది. ఇంకా అప్పటికే ఉపవాసం ముగించుకొని టెంకాయ కొట్టుకున్న తర్వాత నేను ఉపవాసం ముగించుకొని ఇడ్లీ మాత్రమే తింటానండి. రైస్ అయితే తిన్నాను నేను నైట్కి. ఇదండి ఇంటికి వచ్చేసాం ఇడ్లీ తినేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Okay, thanks for watching. Bye, take care, good.